హాయ్ గైస్, ఈరోజు వీడియో అనేది చాలా బాగుంటుంది. వీడియో కన్నా ఒక లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఈరోజు టాపిక్ ఏంటంటే బజ్జీస్కి అనేది ఫుడ్ అంటే బెస్ట్ ఫుడ్ అనేది ఏం ఇచ్చుకోవాలని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉండిపోద్ది. కొంతమంది ఏంటంటే కూరలు పెడుతూ ఉంటారు, కొంతమంది మిక్స్డ్ ఫుడ్ పెడుతూ ఉంటారు. అసలు ఏ ఫుడ్ పెట్టాలనేది కొంతమందికి అయితే ఐడియా ఉండదండి. అంటే మామూలు జనరల్గా ఎవరు చెప్తే ఫుడ్ పెట్టేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు ఏంటంటే మనం అనేది మన దగ్గర మీ దగ్గర ఉండేటంటే చిక్స్ ఉన్నా లేదంటే బీడింగ్ పేస్ ఉన్నా సరే మీకు అనేది యూజ్ఫుల్ అయ్యే ఫుడ్ అయితే నేను చెప్తాను. నేను చెప్పే ఫుడ్ చే మీరు పెట్టుకుంటే మాత్రం డెఫినెట్గా మీ దగ్గర బజ్జీస్ అనేది నా దగ్గర అయితే ఎలా పెరుగుతున్నాయో మీ దగ్గర కూడా సేమ్ ఎలా పెరుగుతాయని బీడింగ్ కూడా పనిచేస్తుంది. నేను చెప్పే ఫుడ్స్ అనేది మీకు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనం పెట్ షాప్స్ కానీ అక్వేరియం షాప్స్ కానీ మనం బజ్జీస్ అనేది తెచ్చుకుంటామండి. సహజంగా అయితే అందరూ అక్కడి నుంచి తెచ్చుకుంటారు. కానీ తెచ్చుకున్న తర్వాత నేను ప్రతి వీడియోలో చెప్పేది ఒకటి ఏంటంటే మీరు అనేది బర్డ్స్ తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మీకు అనేది కేజీలో అనేది మీరు ఏం చేస్తారంటే కట్ల బోన్ కానీ లేదంటే కాల్షియం సొద్దలు కానీ కంపల్సరీ ఉండాలంటే మీ దగ్గర పిల్లలు ఉన్నా సరే లేదంటే బీడింగ్ పేస్ ఉన్నా సరే కంపల్సరీ కట్ల బోన్ ఉండాలి. దానివల్ల యూజెస్ ఏంటంటే మీకు అనేది ప్రోటీన్ అనేది వాళ్ళకి సరిగ్గా అందుతుంది కాబట్టి బీడింగ్ పేరుకి ఉపయోగపడుతుంది, అలాగే చిక్స్ కూడా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ ఇంకా వాటర్ అనేది మామూలే, మీరు వాటర్ అందరూ కూడా పెడుతూ ఉంటారు. నెక్స్ట్ ఫుడ్ విషయంకి వస్తే మీకు అనేది చాలామంది ఎక్కువ శాతం మిక్స్డ్ ఫుడ్ పెడదామని చూస్తారు. ఎందుకంటే మిక్స్డ్ ఫుడ్లు ఏంటంటే నాలుగైదు రకాలు అనేది ఫుడ్స్ అనేవి కలుస్తాయి కదా, అంటే వీళ్ళకి అనేది బలం అనేది ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పేసి కొనుక్కుంటారండి. కొనుక్కొని తీసుకొని తెచ్చుకొని పెడతారు. కానీ ఇక్కడ ఏమవుద్దంటే మనకనేది ఎంత బలమైన ఫుడ్ పెట్టినా సరే అరుగుదల లేకపోతే బోర్డుకి అనేది బోర్డ్సే కదా మనకైనా సరే ఇప్పుడు ఎంత ఫుడ్ మనం తీసుకున్నా సరే అరగకపోతే మాత్రం అది వేస్టే. ఎందుకంటే దానివల్ల మనకి జబ్బులు రావడం అయితే వస్తాయి తప్ప దానివల్ల యూజ్ఫుల్ అయితే ఉండదు. అదే మనం తిన్న ఫుడ్ అనేది మనకు అనేది జీర్ణం అయిపోయింది అనుకోండి, దానివల్ల మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మన గురించి ఎందుకు చెప్తున్నానంటే మనకి బోర్డ్స్కి పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే వాటిలో కూడా అంతే, మీరు నాలుగైదు ఫుడ్లు ఒకేసారి మీరు అనేది మిక్స్ అయిన ఫుడ్ని తీసుకొచ్చి వాళ్ళు పెట్టేస్తే బట్ అవి పెట్టడం ద్వారా యూజ్ లేదంటే యూజ్ ఉంది కానీ మితిమీరి. కానీ మనకి యూజెస్ ఎక్కువ ఏంటంటే మీకు కూరలు అనేది యూజ్ అనేది ఎక్కువ ఉంటుందండి. మీరు భయ్యా నువ్వు చెప్తుంది రాంగు, మేము చాలా వీడియోలో చూసాము, అందరూ మిక్స్డ్ ఫుడ్ పెడుతున్నావు, నువ్వు ఏంటి ఎలా చెప్తున్నావు, నువ్వు చెప్పిందే రాంగు, మేము చేసిందే రైట్ అనే వాళ్ళకి ఏంటంటే మీరు ఈసారి బర్డ్స్ కొనిన దగ్గర ఎక్కడైతే బజ్జీస్ కొంటున్నారో, నేను చెప్పేది ఓన్లీ బజ్జీస్ గురించి వీడియో చేస్తున్నానండి. బజ్జీస్ ఎక్కడ కొంటున్నారో, ఏ షాప్లో కొంటున్నారో, ఎక్కడి నుంచి కొంటున్నారో, వాళ్ళు ఏ ఫుడ్ పెడుతున్నారో ఒకసారి చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు సపోజ్ ఒక షాప్లో కొంటున్నారు అనుకోండి, ఆ షాప్లో అనేది compulsory water next food bowl ఉంటుంది. ఆ ఫుడ్ బౌల్లో చూడండి వాళ్ళు మిక్స్డ్ ఫుడ్ వేస్తారా, వేయరు, కొర్రలే పెడతారు. ఇక్కడే చిన్న లాజిక్ అనేది మనం చాలామందికి అర్థం అవుతుంది. ఎందుకంటే ఏ వీడియో చూసేస్తారు, చూసేసి భయ్యా నువ్వు చెప్తుంది రాంగ్, మిక్స్డ్ ఫుడ్ వల్ల యూజెస్ ఉన్నాయి, మిక్స్డ్ ఫుడ్ కూడా మేము పెడుతున్నాము, మేము సంవత్సరాల నుంచి పెంచుతున్నాం అంటే పెరుగుతాయి. కానీ అరుగుదల అనేది దీంతో పోల్చి కొర్రలతో పోల్చుకుంటే దాంతో అరుగుదల తక్కువ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా మాట అబద్ధం అయితే నా ఛానల్లో ప్రతి వీడియోస్ కూడా జెన్యున్గా ఉంటాయి. ఎందుకంటే ఏదైనా సరే ఎవరికైనా సరే ముఖమే చెప్పండి చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలియదు ఏముంది, నా వీడియోస్ అన్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు తెలిసిపోద్ది.
నేను ఇప్పుడే చెప్తున్నాను, కావాలని మీకు ఇంకా డౌట్ ఉంటే, మీకు ఇంకా నా వీడియో రాంగ్ అనిపిస్తే కంపల్సరీ మీరు ఎక్కడైతే బజ్జీస్ కొంటున్నారో జస్ట్ మామూలుగా వెళ్ళి చెక్ చేయండి. వాళ్ళు బౌల్లో ఏ ఫుడ్ వేస్తున్నారు, వాళ్ళు మిక్స్డ్ ఫుడ్ అయితే వేయరు. ఎందుకంటే వేస్తే ప్రాబ్లం వస్తుందని వాళ్ళకి తెలుసు. వాళ్ళకైతే హెల్తీగా ఉండాలి, వెంటనే బోర్డు సేల్ అవ్వాలి. ఇప్పుడు హెల్తీగా ఉంటేనే మనం తీసుకుంటాం, ఎక్కువ ఫ్లయింగ్ అయ్యి నెక్స్ట్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఈ మిక్స్డ్ ఫుడ్ పెడితే ఓ మూల కూర్చొని ఉంటాయి, ఎందుకంటే ఫుడ్ ఎక్కువ తీసుకుంటాయి కాబట్టి. ఏంటంటే మీకు అనేది వాళ్ళ దగ్గర ఇప్పుడు దాదాపు ఒక ముప్పై పీసులు కానీ నలభై పీసులు కానీ ఉంటాయి. ఈ కంగారు కంగారులో కొట్టుకుని బేగ బేగ తినేస్తూ ఉంటాయి. అవి మొత్తం ఒకేసారి కూడా గాగలిండగా తినేసి పక్కన కూర్చుంటాయని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ అరుగుదల ఫుడ్ ఇస్తారు. అరుగుదల ఫుడ్ ఏంటి కాదు, కొరలోట ఇస్తారు. మీరు మళ్ళీ చెక్ చేయండి, మీకు అనేది బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే మన ఇళ్ళలో పెంచుకున్న వాళ్ళు, మనది ఏం ఫామ్ కాదు. ఫామ్లో ఏంటంటే నాలుగైదు రకాలు కలిపి వేస్తారు ఫుడ్ అనేది. ఎందుకు బర్డ్స్ అనేది పెద్ద సైజులో కనబడాలి, నెక్స్ట్ అంటే మంచి హెల్తీగా కనబడాలి, జనాలు కనబడాలి. కానీ వాటి వెనకాల బాధలు వాటికి ఉంటాయి. ఇప్పుడు మీకు ఏంటంటే జరిగే మంచి చూపిస్తారు చాలామంది వీడియోస్లో, తర్వాత వెనకాల జరిగే బ్యాడ్ అంతా చూపించరు. ఇప్పుడు సపోజ్ ఏంటంటే ఇప్పుడు నాలుగు బర్డ్స్ హెల్తీగా ఉండి చూపిస్తారు, కానీ వెనకాల ఉన్న నాలుగైదు బుజ్జీస్ చనిపోయి చూపించరు. ఎందుకంటే అలా చూపిస్తే మీరు చూడరు కాబట్టి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అనేది తొందరగా అడుగుతారంటే మీకు అనేది బెస్ట్గా ఏంటంటే కూరలు ఒకటే పెట్టుకుంటే సరిపోద్దండి. నేను చెప్పేది లవ్ బర్డ్స్ గురించే. నెక్స్ట్ కూరలతో పాటు మీరు అనేది ఆకుకూరలు ఇచ్చుకోండి. మీకు మంచి ప్రోటీన్ ఫుడ్ కావాలనుకోండి, ఆ నాలుగు నాలుగైదు మిక్స్డ్ ఫుడ్లు పెట్టే బదులు మీరు అనేది ఆకుకూరలు ఇచ్చుకోండి. ఆకుకూరలు మీకు బెస్ట్గా ఏంటంటే మీకు అనేది తోటకూర. తోటకూర చాలామంది తినట్లేదు అంటున్నారు. తోటకూర తినకుండా ఉంటున్నాయంటే మీరు ఏం చేస్తారంటే ఆ రోజు మార్నింగ్ అనేది, ఇప్పుడు మీరంటే ఈరోజు అనుకోండి, ఈరోజు మార్నింగ్ అనుకోండి, ఈరోజు మీరు ఏం చేస్తారంటే ఫుడ్ పెట్టడం మానేయండి. ఫుడ్ పెట్టడం మానేసి మధ్యాహ్నం టైంలో ఆకుకూర వేయండి. అది తినకపోతే వదిలేయండి, అలాగే మళ్ళీ తీసేయండి ఈవినింగ్. తీసేసి మళ్ళీ ఈవినింగ్ అంటే ఈవినింగ్ తీసేయమంటే నేను ఫోర్ తీసేసి మళ్ళీ ఫైవ్కి మళ్ళీ సేమ్ ఆకుకూర వేయండి. డెఫినెట్గా తింటుంది అది, ఎందుకంటే అది ఆకలి ఉంటుంది పొద్దున్న నుంచి తింటుంది. తర్వాత నుంచి మళ్ళీ మార్నింగ్ సేమ్ అలా టూ డేస్ అనేది మీరు అనేది ఫుడ్ తీసేయండి. ఫుడ్ తీసి ఆకుకూరలు వేయండి, కంపల్సరీ ఆకుకూరలు తింటాయి. తినిన తర్వాత ఆటోమేటిక్గా మీకు అలవాటు అయిపోద్ది. అప్పటి నుంచి మళ్ళీ ఫుడ్ నెక్స్ట్ ఆకుకూరలు ఇచ్చుకోండి. ఆకుకూరలు అయితే చాలా సింపుల్గా అలవాటు చేసుకోవాలి. దాని గురించి ఒక వీడియో చేయమంటే డెఫినెట్గా వీడియో చేస్తాను ఎలా అలవాటు చేసుకోవాలి అనేది. నెక్స్ట్ తోటకూరతో పాటు మీకు అనేది పాలకూర తింటాయి, ఎందుకంటే చాలామంది పాలకూర తింటాయి. నెక్స్ట్ అంటే కొత్తిమీర. నెక్స్ట్ మీకు ఏంటంటే మంచి హెల్తీగా ఉండాలి భయ్యా, మా దగ్గర ఏ జబ్బులు రాకుండా ఉండాలంటే మాత్రం తులసాకు వేసుకుంటే అంతకన్నా మంచిది ఇంకేం లేదు. తులసాకు వేసుకోమని చెప్పేసి ముదరాకులు కాదండి, చిగుర్లు వేసుకోవాలి. చిగురు చాలా బాగా ఇష్టంగా తింటాయి బజ్జీస్ అనేవి. చిగుర్లు బజ్జీస్ అవి తింటాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది మీకు యాపాకు చిగురు కూడా తింటాయండి. చిగురులే నేను చెప్పేది మీకు అది చిగుర్లు అనేది తింటాయి ఓన్లీ చిగుర్లే. ముదరాకులు అయితే వేయకూడదు, ముదరాకులు అయితే తినవయి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది కాబట్టి. చిగుర్లు మాత్రం తింటాయండి. యాపాకు నెక్స్ట్ తులసాకు రెండు వేసుకుంటే బర్డ్స్కి అనేది ఎటువంటి ఇన్ఫెక్షన్ సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. నెక్స్ట్ ఏంటంటే వాటర్ అండి. వాటర్ అనేది చాలామందికి బర్డ్స్కి ఏ వాటర్ యూజ్ చేయాలో తెలియదు. చాలామంది ఏం చేస్తారంటే సాల్ట్ వాటర్ యూజ్ చేస్తూ ఉంటారు. దయచేసి బర్డ్స్కి సాల్ట్ వాటర్ అయితే యూజ్ చేయకండి. సాల్ట్ వాటర్ యూజ్ చేస్తే వాటికి అనేది బోన్స్ అనేది అరిగిపోతాయి. సాల్ట్ వాటర్ అంటే ఏంటంటే మనం తాగలేని నీళ్ళు. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఇలా ఈ బయట కొడుక్కోవడం కానీ లేదంటే గిన్నెలు కొడుక్కోవడం కానీ అలాంటి వాటికి బోర్ వాటర్ యూజ్ చేస్తారు కదా, ఆ వాటర్ అయితే యూజ్ చేయొద్దు. మీరు ఏ నీళ్ళు తాగుతున్నారో ఆ నీళ్ళు ఇవ్వండి చాలు, ఏం వద్దు.
మీరు ఏ వాటర్ తాగుతున్నారో ఆ వాటర్. ఇప్పుడు మినరల్ వాటర్ మినరల్ వాటర్ తాగితే అది ఇవ్వండి, లేదు భయ్ మేము మామూలుగా మున్సిపాలిటీ వాటర్ తాగుతున్నాం మున్సిపాలిటీ వాటర్ ఇవ్వండి. కానీ ఏ వాటర్ ఇచ్చినా సరే మీరు అనేది సాల్ట్ కంటెంట్ అనేది ఉండకూడదు. సాల్ట్ కంటెంట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం వేస్ట్గా వాడే వాటర్ అయితే అట్లా పోకూడదు. అలాగేంటంటే వీక్లో ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీరు ఏ వాటర్ ఇస్తున్నారో వాటర్ అనేది పసుపు కొంచెం కలుపుకుని ఇచ్చుకుంటే మీకు ఎటువంటి మెడిసిన్ వాడవసరం లేదు, ఎవరి వీడియోలు చూడవసరం లేదు. మీరు ఇప్పుడు నా వీడియో కూడా చూడవసరం లేదు. మీరు మీ దగ్గర అంటే జబ్బుల గురించి ఈ అవి వస్తాయి భయ అడ్డు ఎలా ఉన్నాయి ఎలా చూడవసరం లేదు. ఎందుకంటే వీక్లో ఒకసారి మీరు అనేది పసుపు వాటర్ కలిపెట్టుకుంటే. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే కంపల్సరీ కూడా బోర్డ్స్ మనం పెంచేటప్పుడు చిన్న కేసు అన్న ఒక పేరు ఉన్నా లేదా ఒక బోర్డు ఉన్నా సరే కంపల్సరీ కూడా మనం త్రీ డేస్కి ఒకసారి కేసు అయితే క్లీన్ చేసుకోవాలి. కేసు క్లీన్ చేసుకోమని చెప్పేసి మొత్తం పైన కింద తుడిచడం కాదు, అవి విడిచిపెట్టే వ్యర్థాలు ఎక్కడ ఉన్నాయో అది మాత్రం ఎప్పుడు కూడా మనం అనేది మీకు వీలు అవ్వకపోతే మ్యాక్సిమం త్రీ డేస్ కన్నా సరే క్లీన్ చేసుకోవాలి. లేదు భయ్యా మేము నెల రోజులు క్లీన్ చేస్తాం ఒకటే కదా ఉంది, లేదంటే వారం క్లీన్ చేస్తాం ఒకటే కదా ఉంది, అది వద్దు. మూడోసారి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత నీట్గా ఉంచుకుంటే కేజ్ అనేది వై అనేది అంత హెల్తీగా ఉంటాయి. మనం అనేది ఫుడ్ బట్టే కాదు, అలాగే నీట్నెస్ బట్టి కూడా ఉంటుంది. బోర్డ్స్ మన దగ్గర బాగా పెరగాలంటే కొంచెం కొంచెం మన వీడియోస్ కొంచెం కొట్టినట్లుగా ఉంటుంది జనాలకి అనేది. బట్ ఏంటంటే అర్థం చేసుకుని, ఎందుకంటే చాలామంది ఏ ప్రాబ్లమ్స్ మా దగ్గర బీడింగ్ అవ్వట్లేదు, బెస్ట్ ఫుడ్ పెట్టట్లేదు భయ్యా అని చెప్పి చాలామంది కూడా కామెంట్లు పెడుతున్నారు. బెస్ట్ ఫుడ్ అనేది ఏమీ లేదండి, మనం ఇచ్చే ఫుడ్డే హెల్తీ ఫుడ్ ఇచ్చుకోవాలి. హెల్తీ ఫుడ్ అంటే ఏంటికి అరిగే ఫుడ్. ఈ ఫుడ్ ఇచ్చుకుంటే ఇప్పుడు నేనన్నా సరే అంతే, ఇప్పుడు నాకు ఎంతకాలం తీసుకున్నది అరిగిపోయింది అనుకోండి, నేను హెల్తీగా ఉంటాను. అరక్కంటే అలా ఉందనుకోండి మూల కూర్చొని ఉంటాం, సేమ్ అంతే బోర్డ్స్ అంతే. దాన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటానండి. కూరలో పెట్టుకోండి, ఆకుకూరలు వేసుకోండి, మిగతా ఐటమ్స్ ఏమి వాడద్దు. బజ్జీస్కి అయితే వాడద్దు అని చెప్తున్నాను. మిగతా బోర్డ్స్కి అనేది వాటిలో మీకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు బజ్జీస్ అనేది ఏంటంటే ఒకటి, నెక్స్ట్ కాక్టైల్స్ వేరే మీకు అనేది వాటి వాటి జెండర్ బట్టి వాటికి అనేది వాటి రకాలు బట్టి వాటికి అనేది ఫుడ్ ఫుడ్ సరుకులు అయితే మారుతుంది. కానీ బజ్జీస్కి అయితే అన్ని ఐటమ్స్ అనేది అవసరం లేదు, ఇప్పుడు కూర కూడా సరిపోద్ది. అలాగే అంత ఎక్కువ ఫుడ్ కూడా అవసరం లేదు, జస్ట్ కూరలు పెట్టుకుంటే సరిపోద్ది. కూరలో వాటర్ ఆకుకూరలు వేసుకుంటే ఈజీగా మన దగ్గర బజ్జీస్ అనేది సర్వే అవుతాయండి. మీకు ఎలా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చి మనం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. Okay friend, thank you watching.